మంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క ఆధ్వర్యంలో కేంద్ర సహకార మంత్రిత్వ శాఖని గౌరవనీయులు అమిత్ షా గారి యొక్క నాయకత్వంలో కేంద్ర సహకార మంత్రిత్వ శాఖని ఏర్పాటు చేయడం ద్వారా భారతదేశంలో సహకార వ్యవస్థని ఆర్థికంగా బలోపేతం చేయాలన్న ఆలోచనతోటి, ముఖ్యంగా సహకార సంస్థల్లో సభ్యుల భాగస్వామ్యాన్ని పెంచడం ద్వారా సంఘాలలో వ్యాపారాన్ని అభివృద్ధి చేయడానికి, అదేవిధంగా మారుతున్న కాలానికి అనుగుణంగా టెక్నాలజీని వాడుకుంటూ సభ్యులకు కావలసిన అన్ని రకాల సేవలను అందించడానికి వీలుగా, అదేవిధంగా సహకార సంస్థల ద్వారా రైతుల యొక్క ఆర్థిక క్షేమాన్ని, ఆర్థిక శ్రేయస్సుని పరిష్కరించడానికి, వారి పాటుపడటానికి మార్కెటింగ్ సదు వ్యవస్థను కూడా బలోపేతం చేయటం, అదేవిధంగా కామన్ సర్వీస్ సెంటర్స్ అనే పోర్టల్ని వినియోగించడం ద్వారా సహకార సంస్థల్లో సభ్యులకి అవసరమైన అన్ని రకాల ఈ సేవల్ని అందించడం ద్వారా సహకార సంస్థల యొక్క ఆర్థిక సౌలభ్యతను పెంచడానికి, ఆర్థిక క్రమశిక్షణ పాటించడానికి వీలుగా ఆర్థిక వ్యవహారాల్లో అంకిత భావాన్ని, జవాబుదారీతనాన్ని పెంచడానికి పూర్తి స్థాయిలో రాబోయే రోజుల్లో భారతదేశ వ్యాప్తంగా అరవై ఐదు వేల సహకార సంఘాలలో కంప్యూటరీకరణకు భారత ప్రభుత్వం ఆమోదం తెలిపడం జరిగింది. నబార్డు ద్వారా దీనికి సంబంధించిన ఆర్థిక వనరుల్ని సుమారుగా ఆరు వందల యాభై కోట్ల రూపాయలు భారత ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా ఈ సహకార వ్యవస్థలో ఉండే పాడి పరిశ్రమ, పాల ఉత్పత్తిదారుల సహకార సంఘాలు కానివ్వండి, రైతులకు రుణాలు ఇచ్చే సింగిల్ విండో కోఆపరేటివ్ సిస్టమ్స్ కానివ్వండి, అదేవిధంగా సహకార వ్యవస్థలో ప్రాముఖ్యత వహిస్తున్నటువంటి మత్స్య కార్మికుల సహకార సంఘాలని, వీటన్నిటినీ కూడా సహకార వ్యవస్థలో బలోపేతం చేయాలి, సహకారం ద్వారా సమృద్ధి అనే ఒక నినాదంలో భాగంగా నరేంద్ర మోడీ గారు రాబోయే రెండు వేల నలభై నాటికి సహకార వ్యవస్థని దేశ ఆర్థిక వ్యవస్థలో అగ్రగామిగా నిలబెట్టాలి అన్న ఒక ఆలోచనతో రకరకాల కార్యక్రమాల్ని తీసుకోవడంలో భాగంగా ఈరోజు పెద్దపల్లి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలోని పెద్దపల్లి జిల్లాకి రావటం జరిగింది. ఇక్కడున్న మత్స్య కార్మికుల సహకార సంఘాలు multi state cooperative society act కింద రిజిస్టర్ కాబడిన సంఘం ద్వారా ఇక్కడున్న సభ్యులకి అవగాహన సదస్సులు ఏర్పాటు చేయడం జరిగినది. ఈ సందర్భంగా మరొక్కసారి ఈ ఈ భారత ప్రభుత్వం ద్వారా చేపడుతున్న అన్ని కార్యక్రమాల్ని, పథకాల్ని సద్వినియోగం చేసుకుని సహకార వ్యవస్థ బలోపేతం కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది.